శ్రోతలకు నమస్కారం. నా పేరు Sujana. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల శ్రీమంతులు, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. బంజారా హిల్స్లోని అధునాతనమైన ఆ మూడంతస్తుల మేడ ముందు వచ్చి ఆగింది కారు. కారు హారన్ విని మొత్తం మేడ చైతన్యం పొందినట్టు ఎవరి పనులు వారు త్వర త్వరగా చేసుకుపోసాగారు. తెల్లటి యూనిఫామ్లో ఉన్న డ్రైవరొచ్చి కారు వెనక తలుపు తీసి పట్టుకున్నాడు. సీతాపతి కారులో నుంచి టీవీగా దిగాడు. నౌకరు రాములు పరిగెత్తుకొచ్చి ఆయన బ్రీఫ్ కేసు, పైకోటు అందుకున్నాడు. నమస్తే సార్, గుమస్తా శంకరయ్య వినయంగా చేతులు జోడించాడు. తల పంకించాడు సీతాపతి. అతను లోపల హాల్లో అడుగుపెట్టగానే చిరునవ్వుతో స్వాగతమిచ్చింది అతని భార్య గోవిందమ్మ. బేబీ లేదా? ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది, చిరునవ్వుతో అడిగాడాయన. పక్క గదిలోంచి వచ్చిందో అమ్మాయి. పాటలు టేప్ చేస్తున్నాను డాడీ, మరి నాకేం తెచ్చారు? నవ్వుతూ తండ్రి మెడకు చేతులు వేసి గారాలు పోయింది రాధిక. నువ్వు ఇంటి లక్ష్మీ బేబీ, నీకు తేకుండా ఉంటానా? కూతుర్ని అక్కున చేర్చుకున్నాడు సీతాపతి. డాడీకి విశ్రాంతి కావాలి బేబీ. గోవిందమ్మ కూతుర్ని గదిలోకి వెళ్ళమన్నట్టు చూసింది. ఓ కప్పు టీ తెప్పించు గోవిందా అన్నాడు సీతాపతి. వరంగల్ నుండి కారు ప్రయాణం చేసినా అలసటగానే ఉండడంతో సోఫాలో చేరబడిపోయాడు. గోవిందమ్మ నాయర్ను కేకేసింది టీ తెమ్మని చెప్పి. అతని ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. రాములొచ్చి అతని బూట్లు ఊడదీశాడు. బేబీ, అతను కూతుర్ని పిలిచి జేబులో నుండి ఒక అందమైన అట్టపెట్టె తీసి అందించాడు. ఏంటి డాడీ? చూడమ్మా. ఆత్రంగా విప్పి చూసింది రాధిక. అందమైన నలుపురాయి ఉంగరం. మమ్మీ లవ్లీ అంది ముద్దుగా. నీకు నచ్చుతుందో లేదో అని చాలా ఆలోచించి సెలెక్ట్ చేశాను బేబీ అన్నాడు సీతాపతి. Thank you daddy. వెంట్రుకలు వెనక్కు తోసుకుంటూ వెళ్ళిపోయింది రాధిక. టీ ట్రాలీ తోసుకుంటూ వచ్చాడు నాయరు. ఎంతో శ్రద్ధగా టీ కలిపి యజమానికి అందించాడు. మీకు కలపమంటారమ్మగారు? అంది గోవిందమ్మ. శంకరయ్య ఆ రోజొచ్చిన టపా పట్టుకుని వచ్చాడు. టీ తాగుతూ ఒక్కొక్క ఉత్తరమే తీసి చదవసాగాడు సీతాపతి. చివరన ఓ శుభలేఖ చేతికి దొరికింది. శుభలేఖ తీసి చదువుతుండగానే అతని ముఖం ప్రసన్నమైంది. శైలజ పెళ్ళట అన్నాడు. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడో? గోవిందం అడిగింది. శుభలేఖలో అవన్నీ లేవు ముక్తసరిగా అన్నాడు సీతాపతి. ఆయనకసలే అభిమానం ఎక్కువ. మీరు మనకే కొడుకులున్నట్టు ఆ ఛాయలకు వెళ్ళకపోతిరి. ఎలా రాస్తాడు మరి? గోవిందమ్మ నిష్ఠూరంగా అంది. సీతాపతి మాట్లాడలేదు. తన వాదం బలహీనంగా ఉన్నప్పుడు ఆయన మౌనం వహిస్తాడు. పెళ్లికైనా వెళదామా వద్దా? మనం ఎలా వెళ్ళడం? ఆ రోజు మన రాధిక పుట్టినరోజు కదూ. శ్రీనివాసునో సతీష్నో పంపుతాను అన్నాడు సీతాపతి. గోవిందమ్మ ముఖం ముడిచింది. అదేం లెక్కలేనట్టు ఆయన గుమస్తా వైపు తిరిగాడు.
పెద్దబాబు కాంట్రాక్టు పని ఎలా ఉంది? అయ్యా నసిగాడు శంకరయ్య. నీకు 1,90,000 సార్లు చెప్పాను శంకరయ్య, నేను అడిగే ప్రశ్నలకు సరిగ్గా జవాబు రావాలని ఖండిస్తున్నట్టుగా అన్నాడు సీతాపతి. అదేనండి, వారు చూసుకుంటే మంచి లాభాలొస్తాయి, నాకు వెళ్ళడం వీలు కావడం లేదు అన్నాడు శంకరయ్య బెరుగ్గా. వాడు పని చూడక ఏం చేస్తున్నాడు? మరి నాకు తెలీదండి శంకరయ్య నాంచుతూ అన్నాడు. వాణ్ణిలా పిలు, 60 ఏళ్ళొస్తున్నా నేను పనిచేయడం లేదు అరిచాడాయన. ఇదెక్కడ తద్దినం తెచ్చుకున్నాను రా బాబు అనుకుంటూ వెళ్ళి 5 నిమిషాల్లో తిరిగొచ్చి లేరండి అన్నాడు శంకరయ్య. సరే, నువ్వెళ్ళి ఆ కాంట్రాక్టు పనిచూడు, ఇక్కడ మిగిలిన పనులుంటే సతీష్తో చేయిస్తాను. బ్రతుకు జీవుడా అనుకుంటూ శంకరయ్య వెళ్ళిపోయాడు. సీతాపతి భార్యవంక చూశాడు. సీను ఎక్కడికి వెళ్ళాడు? స్నేహితులంతా కుటుంబాలతో పిక్నిక్ వెళుతున్నారని తను వెళ్ళాడు అంది గోవిందమ్మ. ఏడవలేకపోయాడు, ఇప్పుడు పని జోరుగా ఉంది. చిన్నవాడు సినిమాకు వెళ్ళాడా? కోపంగా ప్రశ్నించాడు సీతాపతి. వాడు ఫ్యాక్టరీకి వెళ్ళాడు అంది గోవిందమ్మ. నయం, ఒక్కడికైనా ఇంటి ధ్యాసుంది. మీరు మరీనండి, కొత్తగా పెళ్ళైనవాడు సరదాగా తిరగకూడదా? పెళ్లికి పనికి ఏంటి సంబంధం? ఎందుకు లేదు, చిన్న వయసులో పెళ్ళొద్దు బాబు అంటే ఎక్కడ పెద్దయితే ఎదురు చెబుతారో కట్నం రాదని పెళ్లి చేశారయ్యా మీరు. వాడిని కొన్నాళ్లు సరదాగా తిరగనీయండి అంది. మనము సరదాగా తిరుగుదాం పదా చిలిపిగా అన్నాడు సీతాపతి. ఆ అమ్మాయికి ఆ మూడు ముళ్ళు పండవండి, అలాగే వెళదాం గోవిందమ్మ నవ్వుతూ అంది. ఆ బాగా జ్ఞాపకం చేశావు. ఆదివారం ఒక వరుడొస్తున్నాడు రాధికను చూడ్డానికి. ఆ అబ్బాయి ఎవరు? ఏం చదివాడు? బుద్ధిమంతుడేనా? అడిగావు, బుద్ధి ఎలా కొలుస్తారే పిచ్చిదానా, డిగ్రీలు 4 గీసుకుని పారేయడానికా? కావలసినంత డబ్బుంది అన్నాడు సీతాపతి. డబ్బొక్కటేనా ముఖ్యం అని ప్రశ్నించింది గోవిందమ్మ. అదొక్కటి ఉంటే అన్నీ కొనుక్కోవచ్చనే పిచ్చిదానా అంటూ ఆయన లేచి గదిలోకి వెళ్ళాడు. గోవిందమ్మ వంటింట్లోకి వెళ్ళింది. ఎందరు నౌకర్లున్నా ఆమెకు వంట పర్యవేక్షణ చేయందే తోచదు. అంతా అయిందమ్మా, మీరు కూర్చుందరు అన్నాడు నాయర్. ఆమెకు రోజులా పనిలో జొరబడాలని లేదు. మనసంతా చికాగ్గా ఉంది. భర్తతో వాదించి లాభముండదని తెలుసు. శైలజ పెళ్లికి వెళ్లకపోవడం న్యాయం కాదని తెలుసు. ఇంట్లో ఆడదిక్కులేని శ్రీనాథ్ పెళ్లి పనులు చేయడం అంటే మాటలా? భర్త దగ్గరకు వెళ్లాలనిపించలేదు. వెనకున్న ఖాళీ స్థలంలో కుర్చీలు వేసుంటాయి. అక్కడకు వెళ్లి కూర్చుంది. ఆమె మనసు గత జీవితపు పుటలు తిరగేసాగింది. ఏమండి? దిగులుగా భర్తకు ఎదురు వెళ్ళింది గోవింద. నాలాంటి వాడికి ఉద్యోగం దొరకదు గోవిందా అన్నాడు సీతాపతి దిగులుగా. మెట్రిక్ పాసైన సీతాపతికి తొందరగా పెళ్లి చేశారు. 2-3 సార్లు పరీక్షలు తప్పి తన 20వ ఏట మెట్రిక్ పాసయ్యాడు.
అయినా అతనికి తాను పై చదువులు చదవలేనని తెలుసు. ఇంటికి పెద్ద కొడుకని అతని మీద తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఉద్యోగ ప్రయత్నంలో తిరుగుతుండగానే శ్రీనివాస్ పుట్టాడు. శ్రీనివాస్ పుట్టేనాటికి కుటుంబ నియంత్రణ బహుశా ప్రచారం పొందలేదు. అందుచేత దాని గురించి రకరకాల అనుమానాలుండేవి. వాళ్ళుండేది పల్లెగాని పట్నం, నల్గొండ దగ్గరున్న మిర్యాలగూడెం. అప్పుడు నాగరికత ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది. అందుకే సంపాదన లేకపోయినా తండ్రి అయ్యాడు. నిరుద్యోగిగా తల్లిదండ్రులకు భారంగా బ్రతకడం ఎంత హీనమో సీతాపతికి బాగా తెలుసు. అతను చెప్పేది ఎవరూ వినకపోవచ్చు, అది వేరే విషయం. కానీ అతనికి సంసార సుఖంలోని ఆనందం లేదు. గుడ్డిలో మెల్లన్నట్టు గోవింద అందరిలా నసపెట్టే మనిషి కాదు. పరిస్థితులు అర్థం చేసుకుంటుంది. సీత తండ్రి పిలుపు విని భార్యనొదిలి బయటకు వెళ్ళాడు సీతాపతి. ఏమైందిరా? చాలామంది గ్రాడ్యుయేట్స్ వచ్చారు నాన్న అన్నాడు. నీకేం రోగం, హాయిగా ఈ పాటికి బిఏ అయ్యేవాడివి. తండ్రి మాటలు అతను పూర్తిగా వినదలుచుకోలేదు. బయటకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు మిల్క్ బూత్లో కూర్చుని పాలు సరఫరా చేశాడు. ఆ ఉద్యోగంలో అలా గడుపుకుని వచ్చుంటే గుమస్తాగా ఉద్యోగం దొరికే అవకాశాలుండేవి. ఇంత చిన్న ఉద్యోగమా అని అభిమానపడ్డాడు. అభిమానం వదిలి అవైనా చాలు అనుకునేసరికి అవి అతనికి అందకుండా పోయాయి. సీతాపతి తండ్రి దుష్టుడు దుర్మార్గుడు కాదు. కానీ ఇంటి పరిస్థితి అలా ఉంది. అతనికి పెద్దకాలపు పోకళ్లు తెలియవు. 4 సార్లు చిన్నబుచ్చినట్టు మాట్లాడితే కొడుకు ఉక్రోషం తెచ్చుకుని తొందరగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాడని అతని ఆశ. ఏందయ్యా వాణ్ణట్టా నలిపి నశం చేస్తావు, వచ్చేనాటికొస్తుందిలే ఉద్యోగం. సీతాపతి తల్లి కొడుకు కళ్లల్లోని అసహాయతను గమనించి భర్తతో అంది. సీతాపతి అలా తిప్పలు పడుతూ ఉండగానే అతని తమ్ముడు రాజారావు బీకాం పాస్ అయ్యి బ్యాంకులో ఉద్యోగం సంపాదించాడు. అతను సెలవు మీద వరంగల్ నుండి వచ్చాడు. అతని ముందు తిరగాలంటే సీతాపతికి విసుగ్గా ఉంది. అందుకే తప్పుకుని తిరుగుతున్నాడు. తల్లిదండ్రులకు సమగ్ర దృష్టి లేనప్పుడు పిల్లలు ఒకరికొకరు బద్ధ శత్రువులుగా తయారవుతారు. సీతాపతిని ఓ నలుసు కింద తీసిపారేసి రాజారావుకు బ్రహ్మరథం పట్టసాగారు ఇంటిల్లపాది. తండ్రి దృష్టిలో అది అసహజం కాదు. కానీ ఆ ప్రవర్తనతో సీతాపతికి నరకంలా ఉంది ఇల్లు. అప్పుడే గోవిందమ్మకు రెండవసారి నెల తప్పింది. సీతాపతి ఓ రోజు మధ్యాహ్నం మామూలుగా వచ్చే వేళకంటే ముందుగా ఇంటికొచ్చాడు. తమ్ముడు ఉద్యోగస్తుడు కావడంతో తండ్రి పొలం మీద మిగిలే డబ్బులో కొంత పెట్టుబడి కింద పెడితే ఏదైనా వ్యాపారం చేయాలనుంది సీతాపతికి. అసలు ఆ విషయమే తమ్ముడి సమక్షంలో తేల్చుకుందామనొచ్చాడు. హాల్లో చిన్నన్నయ్యను చూద్దామనొచ్చిన పెళ్ళైన చెల్లెలు రాజారావు నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. పెద్దన్న పిల్లల్ని కండంలో ప్రమోషన్ కొట్టేస్తున్నాడు, నువ్వేమో ఉద్యోగంలో ప్రమోషన్లు కొట్టేయ్ చెల్లెలంటోంది. ఇద్దరూ పకపకా నవ్వారు. సీతాపతి హృదయంలో అగ్నిజ్వాలలు రేగి శరీరమంతా పాకాయి. ప్రమోషన్ ఎంతసేపు, ఇటు పరీక్ష పాసవగానే అటొచ్చేస్తుంది. నాకిప్పుడు నిశ్చింతగా ఉంది. పాపం నాన్న మాత్రం అందర్నీ ఎలా పోషిస్తాడు రాజారావు అన్నాడు. ఆ మాత్రం ఆలోచన పెద్దన్నయ్యకు రావద్దు.
పార్వతి! ఇక సహించలేకపోయాడు సీతాపతి. హాల్లోకొచ్చాడు. ఏం? నిర్లక్ష్యంగా అడిగింది. ఇందాకేమన్నావు? రోషం పట్టలేక అడిగాడు సీతాపతి. ఇప్పుడు అంటున్నాను, మరో 2-3 నెలల్లో మీరు నలుగురవుతారు. నలుగురిని పోషించడం నాన్నగారికి బరువు కాదా? నాన్నగారే పోషిస్తున్నారు, నువ్వు కాదుగా. గోల పెద్దదైంది. దాంతో తండ్రి రంగంలోకొచ్చాడు. పిల్ల తెలియకేదో అంటే అభిమానపడేవాడివి సంపాదించరాదు, తండ్రి సవాల్ చేశాడు. నాన్నా, నువ్వు తేరగా ఇంటి మీద పడి తినంగా లేదు గాని అంటే అభిమానం అడ్డం వచ్చిందా అన్నాడు తండ్రి. ఈ క్షణమే వెళ్ళిపోతున్నాను నాన్న, ఉద్యోగం సంపాదించి గాని ఇంట్లో అడుగు పెట్టను అన్నాడు సీతాపతి. ఏంట్రా ఈ బెదిరింపు? పో, మరి నీ పెళ్ళం బిడ్డల్ని ఎవడు పోషిస్తాడు? ఆ మాటలు అతని హృదయాన్ని చీల్చుకుని వెళ్లి రక్తనాళాల ద్వారా శరీరమంతటా వ్యాపించాయి. అతని అణువణువు అవమానభారంతో గీపెట్టసాగింది. లోపలికి వెళ్ళాడు. గోవిందా, మన బట్టలు సర్దుకో. ఏమండి ఈ స్థితిలో అంది భయంగా. అంత భయంగా ఉంటే మీ వాళ్ళింటికి వెళ్ళు కర్కశంగా అన్నాడు సీతాపతి. అది కాదండి, గాయపడున్న భర్త మనసు ఇంకా నొప్పించడం ఇష్టం లేక త్వరగా తయారైంది. ఏమిట్రా ఈ ఆవేశం? తల్లొచ్చి చేయి పట్టుకుంది. నువ్వు నాదే ఆవేశం అంటావమ్మా? అవును మరి, నేను అసమర్థుణ్ణి, ఆర్జనాపరుణ్ణి కానని. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మగవాడి కళ్లల్లో నీళ్లు తిరగడం మామూలు పనా? అతనిలో కరుడు కట్టిన ఆవేదనంతా కన్నీటి రూపంలో బయటపడిందేమో. ఏందయ్యా, అందరూ ఒకలాగే పనిచేస్తారా? వాడినిలా పిలువు అన్నదామె భర్తతో. భార్యను తీసుకుని తయారవుతున్నాడుగా, చూద్దాం వాడి పరుగులు ఎంతవరకో అంటున్నట్టు అన్నాడాయన. ఆ రోజే ఉన్న బట్టలతో భార్యను కొడుకును తీసుకుని చేతిలో చిల్లి గవ్వలేకుండా విశాల ప్రపంచంలో అడుగుపెట్టాడు సీతాపతి. గోవిందా, కొన్నాళ్ళు నువ్వు మీ వాళ్ళ దగ్గరుండు. అక్కడ కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుందండి. మా వాళ్ళింటికి మన పరిస్థితి మెరుగయ్యాకనే వెళతాను నేను అంది దృఢంగా. గోవిందమ్మ సహకారం ఒక్కటే అతనికి తోడుగా నిలిచింది ఆనాడు. ఇద్దరూ బస్సెక్కారు. అప్పుడుగాని సీతాపతికి తన దగ్గర డబ్బుల్లేవని గుర్తు రాలేదు. భార్యను కొడుకును బస్సులోంచి దింపేసి ఆమె చేతుకున్న గాజు తీసుకుని అమ్ముకొచ్చాడు. చెట్టు కింద అసహాయంగా కూర్చున్న భార్యను బిడ్డను చూడగానే అతని హృదయం ఆర్ద్రమైంది. అతనికి ఏ గడ్డి ఖర్చైనా డబ్బు సంపాదించాలనే ఆశ ఒకటి మనసులో నాటుకుపోయింది. ఎన్నో రకాల ఆలోచనలు అతని మనసును ఉక్కిరిబిక్కిరి చేయసాగాయి. నల్గొండ బస్టాండ్లో చెట్టు కింద కూర్చున్నాడు సీతాపతి. గోవిందమ్మ పూర్తిగా నీరసించిపోయింది. 3 నెలలుగా అతని ఉద్యోగ ప్రయత్నం ఫలించలేదు. అతను కూలీ చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. కాని కూలీగా పిలవడానికి అందరూ వెనకాడుతున్నారు. ఇక లాభం లేదు. హైదరాబాదు లాంటి పెద్ద పట్టణం వెళ్లి రిక్షా అయినా లాక్కుందామని నిశ్చయించుకుని బస్టాండ్కొచ్చాడు. చినుకులు పడుతున్నాయి. ఒకటే ఈదురుగాలి. ప్రకృతికి సీతాపతి మనసుకు పోలికలు చాలా కనిపిస్తున్నాయి. గోవిందమ్మ నిండు చోళాలు. తన వాళ్ల దగ్గరకు వెళ్లమని ఎంత చెప్పినా వినడం లేదు. గోవిందా, ఆమె వణుకుతోంది. శ్రీనివాస్ ఆకలని ఏడ్చి ఏడ్చి తల్లిని కరుచుకుపోయాడు. ఈ ట్రంకు పెట్ట చూస్తుండు, 2 కప్పులు టీ తెస్తాను అన్నాడు. అంది. అప్పుడు ఎక్కడ పడితే అక్కడ టీ కొట్లు లేవు. దూరంగా వెళ్లి ఓ చిన్న హోటల్లో 3 గ్లాసులు టీ తెచ్చి కొడుక్కు భార్యకు ఇచ్చి తను తీసుకున్నాడు. టీ తాగుతూ ఆలోచించసాగాడు. తను దురదృష్టవంతుడు, గోవిందను కూడా పోగొట్టుకుంటానో ఏమో అనుకున్నాడు. బస్సుందా? నీరసంగా అడిగిందామె. మరో అరగంటలో బస్సుంది గోవిందా. ఏం? అతనికి అనుమానంగా ఉంది. నడుం సలుపుతోంది, కూర్చునే ఉన్నందువలనేమోనండి అంది. కాని ఆమె బాధపడుతుందని స్పష్టంగా తెలుస్తోంది. తొందరగా హైదరాబాదు చేరుకుంటే ఆసుపత్రిలో చేర్పించొచ్చు. ఆ తర్వాత సంగతి ఆలోచించొచ్చు. ఆదుర్దాగా టీ గ్లాసులు ఇవ్వడానికి కొట్టు దగ్గరకు వెళ్ళాడు సీతాపతి. సన్నగా చినుకులు పడుతున్నాయి. 3 కప్పులకు 6 అణాలు అన్నాడు గళ్లాపెట్టె ముందున్న ఆసామి. అతని గొంతు బొంగురుగా కరుగ్గా ఉంది. జేబులో చేయి పెట్టిన సీతాపతి ఉలిక్కిపడ్డాడు. ఖాళీ చేయి బయటకొచ్చింది. అతని పర్సు పోయింది. 3 ఏళ్ల క్రితం అతని పెద్ద బావమరిది ఉద్యోగం వచ్చిందని చెల్లెలికి చీర, తనకా పర్సు కొనిచ్చాడు. దాంతోపాటు అపురూపంగా దాచుకున్న 20 రూపాయలు పోయాయి. ఒక్క గిరాకీ దగ్గర ఎంతసేపు ఉండాలా? మళ్లీ టీ కొట్టు అతను గద్దించాడు. ఇదిగోనండి, చేయి బయటికి పెట్టి చూపాడు. అతను ఒక్క దూకు దూకాడు. ఏమన్నా ఈ వేషాలు నా దగ్గర సాగవు, మర్యాదగా డబ్బులి. వచ్చి చొక్కా పట్టుకున్నాడు. నిజమండి, సీతాపతి దిగులుగా అన్నాడు. నమ్మి డబ్బులు తీసుకోకుండా ఇచ్చినందుకు మోసం చేస్తావా? లేదండి, నా జేబు కొట్టేశారు. నువ్వేం మనుషులు మింగే మృగంలా ఉన్నావు, ఇంకా జేబులెవరు కొడతారు? లోపలికెళ్ళి మరొకతనొచ్చి హేళన చేశాడు. భగవాన్! సీతాపతికి భూమి బద్దలయ్యి అలనాడు సీతాదేవిని తనలో దాచుకున్నట్టు తనను దాచుకుంటే బావుండనుకున్నాడు. ఆ రణాలకు అబద్ధం ఆడతానండి. అదిగో అక్కడికి రండి, మావిడ మాంగళ్యం ఇస్తాను, వెలకట్టి మీ డబ్బులు మీరు తీసుకోండి, మిగిలింది నాకు ఛార్జీలకు వస్తుంది. సీతాపతి మాట పూర్తి కాక మునిపే అతని చెంప చెళ్ళుమంది. ఎవర్రా వీడు, మాంగళ్యం అమ్మి టీ డబ్బులిస్తాడట. ఒక్క నెట్టు నెట్టాడు టీ కొట్టు మనిషి. ఆకలి బాధ, అవమానపు బాధతో శరీరం వశం తప్పింది. వెళ్ళి రోడ్డుకు అడ్డంగా పడ్డాడు సీతాపతి. అతను లేచేలోపలే ఓ అంబాసిడర్ కారు చాగింది. సుబ్బయ్య! కారులో నుండి దిగిన యువకుడు టీ కొట్టువాణ్ణి ఉరిమి చూశాడు. నేను కొట్లాడడం లేదు డాక్టర్ బాబు, ఏదో చెప్పబోయాడు వాడు. కాని ఆ యువకుడు అదేమీ వినిపించుకోకుండా సీతాపతిని రెక్కపట్టి లేపాడు. సీతాపతి కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు. ఇప్పుడు చెప్పు, అతను ఎందుకు తోసావు? విషయమంతా చుట్టూ చేరిన వాళ్ళు చెప్పారు. అతను జేబులో నుండి 6 అణాలు తీసి సుబ్బయ్యకిచ్చాడు. 6 అణాల కోసం నిండు ప్రాణాలు తీయడానికి సాహసించకు సుబ్బయ్య, హెచ్చరించాడు ఆ యువకుడు. అతన్ని చూస్తుంటే సీతాపతికేవో జ్ఞాపకాలు కదలాడాయి బుర్రలో. మీ పేరు శ్రీనాథ్ కదూ? మాటలు కూడబలుక్కుంటూ అన్నాడు. అవును, మీకెలా తెలుసు? ఆ యువకుడు ఆశ్చర్యంగా అడిగాడు. మీరు మరిచిపోయి ఉంటారు. 7వ క్లాసులో మనిద్దరం కలిసి చదివాం. మీరు పాస్ అయ్యారు, నేను ఫెయిల్ అయ్యాను.
అంటే నువ్వు సీతాపతివి కదూ? అవును అన్నాడు సీతాపతి. శ్రీనాథ్ జమీందార్ల బిడ్డ, తను మామూలు రైతు బిడ్డ. శ్రీనాథ్ చాలా తెలివైన కుర్రాడు. తను చాలా డల్గా ఉండేవాడు. అంత నీరసంగా చెబుతావేంరా, బావున్నావా, ఏం చేస్తున్నావు? ఉత్సాహంగా అడిగాడు శ్రీనాథ్. ఏం లేదు, ఉద్యోగం చూసుకుందామని. సీతాపతి నాంచాడు. పద, చినుకులు తడిపేస్తున్నాయి మనల్ని అన్నాడు శ్రీనాథ్ ఆప్యాయంగా. నా భార్య ఉందండి అక్కడ. అండి, ఇదేం కొత్త సంబోధనరా? శ్రీనాథ్ అడిగాడు. శ్రీనాథ్ ఎక్కడా, తానెక్కడా? చిన్నప్పుడు అంతస్తులెరగని వయసు కాబట్టి అలా పిలిచాడేమో, కానీ ఇప్పుడు ఎలా పిలవగలడు? పద పద, ఈ గాలికి చెల్లా ఎంత వణికిపోతుందో. సీతాపతి చెవులకు వీణానాదంలా వినిపించాయి శ్రీనాథ్ మాటలు. అతని వెంట యాంత్రికంగా నడిచాడు. తన అసలు స్థితి తెలియనట్టుంది అమాయకుడికి అనుకుంటూ. అమ్మా, ఏమండి? అటు ఇటు కదులుతోంది గోవిందమ్మ. తల్లి ఒడిలో నుండి జారిన శ్రీనివాస్ తండ్రి కోసం చూస్తున్నాడు. అరే, ఆమె స్థితి ప్రమాదకరంగా ఉన్నట్టుంది అన్నాడు శ్రీనాథ్. వెంటనే నాలుక కరుచుకున్నాడు. తను అనుభవం లేని డాక్టరు. ప్రాణాలు పోతున్నా ఆ విషయం డాక్టర్లు చెప్పకూడదు. మరేం పర్వాలేదు, నా క్లినిక్ చాలా దగ్గరలోనుంది, వెళదాం పద. నువ్వేమను జాగ్రత్తగా వెనక సీట్లో కూర్చోబెట్టు. తను చకచకా వాళ్ళ ట్రంకు పెట్టే కారులో పెట్టి శ్రీనివాసును ముందు సీట్లో కూర్చుండబెట్టాడు. సీతాపతి కళ్ళు చెమర్చాయి. ఈ ప్రపంచంలో ఇంకా మంచివాళ్లు ఉన్నారనుకున్నాడు. భార్యను చేతుల్లోకెత్తుకుని వెనక సీట్లో కూర్చోబెట్టాడు. ఏమండి, నడుం లాగేస్తోంది. విలవిల్లాడిపోయిందామె. 5 నిమిషాలు ఓపిక పట్టు గోవిందా, ఆసుపత్రి వస్తుంది. అప్పుడే హైదరాబాదు చేరామా అంది కళ్ళు విప్పి పరిసరాలు పరిశీలించడానికి ప్రయత్నిస్తూ. నల్గొండలోనే ఉన్నాం, నువ్విలా వెనక్కు వాలి విశ్రాంతిగా కూర్చో. సీతాపతి భార్యను అనునయించాడు. ఈ దిండు పెట్టు. తన వీపు వెనకున్న చిన్న గుండ్రని దిండు వెనక్కందించాడు శ్రీనాథ్. మరో 5 నిమిషాల్లో అతని ఇల్లు చేరింది కారు. ముందు భాగంలో క్లినిక్ ఉంది. పాతదైన పెద్దిల్లు. కాంపౌండర్ వెళ్ళిపోయాడు. నౌకరు మాత్రం పరిగెత్తుకొచ్చాడు. సాయన్న, వెళ్ళి మంగలి బాచిని పిలుచుకురా పో అన్నాడు. నౌకరు ఒక్క క్షణంలో కారులోని వారి వంక చూసి మరుక్షణం పరిగెత్తుకుపోయాడు. తను దిగి క్లినిక్ పక్క గదిలో గోవిందమ్మను పడుకోబెట్టించాడు. ఆవిడ్ను నేను చూసుకుంటాన్రా. ఇంతవరకు ఒక్కడే డెలివరీ కేసు చేయలేదు, అందుకే మంత్రసానికి కబురు పంపాను. నువ్వు లోపలికి వెళ్ళి మీ అబ్బాయికి బట్టలు మార్చు, అన్నం పెట్టు అన్నాడు గదిలోకి వెళుతూ. శ్రీనాథ్! సీతాపతి గొంతు బొంగురుపోయింది. ఏంటి, నా గోవింద బ్రతుకుతుందా? చచ్చా, అవేం అశుభపు మాటలరా. శ్రీనాథ్ దగ్గరగా వచ్చి సీతాపతి భుజం చరిచాడు. నాది దురదృష్ట జాతకంరా. పిచ్చివాగుడు కట్టిపెట్టు, పాలు వెచ్చబెట్టు, సాయన్నొచ్చాక తెస్తాడు. చకచకా గదిలోకి వెళ్ళిపోయాడు. అలనాటి కుచేలుణ్ణి ఆ కృష్ణ పరమాత్ముళ్లాగే ఆదుకున్నాడేమో. అయినా మా ఇద్దరి మధ్య అంత మైత్రేది అనుకున్నాడు సీతాపతి.
నాన్నా, అమ్మ కావాలి, అమ్మ తండ్రిని గుంజుతున్నాడు శ్రీనివాస్. వాణ్ణెత్తుకుని ఎదురుగా కనిపించే గదిలోకి వెళ్ళాడు. అన్నం పప్పు ప్లేట్లో వడ్డించాడు. ఛీ, చేతులైనా కడుక్కోలేదు అనుకుని శ్రీనివాస్ చేతులు మొహం కడిగి తను కడుక్కున్నాడు. వాడికి అన్నం తినిపిస్తున్నా ధ్యాసంతా గోవిందమ్మ మీదే ఉంది. ఆమెకేదైనా చెడు జరిగితే తని ప్రపంచంలో బ్రతికే అర్హత కోల్పోతాడు. తన మనసు నొప్పించని వ్యక్తి, తన అసమర్థతను అసహించుకోని వ్యక్తి ఒక్క గోవిందం మాత్రమే. ఎరా, కుర్రాడేడుస్తుంటే నువ్వేం చేస్తున్నట్టు? శ్రీనాథ్ భుజం చరిచాడు. ఆ గోవిందా! ఆ దెబ్బతో వాస్తవ ప్రపంచంలోకొచ్చిన సీతాపతి ఆదుర్దాగా ప్రశ్నించాడు. స్థిమితపడ్డారు. బలహీనత, దానికి తోడు వాతావరణం అనుకూలంగా లేక నీరసించింది. బాచం వచ్చింది. ఆమె పరీక్ష చేస్తోంది. నువ్వేం దిగులు పడకు, శ్రీనాథ్ ధైర్యం చెప్పాడు. దొరా, తెల్లవారుజామున కానుపోతుంది. ఆమెకు కడుపులో ఏదన్నా పడాలా, బట్టలు తడిసిపోయాయి అంది బాచమ్మ గదిలోకొచ్చి. ఓహ్! శ్రీనాథ్ క్షణం ఆలోచించి తల పంకించాడు. బాచమ్మ, సాయన్న లుంగీ పంచేయిస్తాడు, అది కట్టించి బట్టలు మార్చు. ఈలోగా చీరలు తీసిస్తాడు ఈ అయ్యగారు. అతని మాటలు విన్న సీతాపతి ఆత్రంగా పెట్టి తెరిచాడు. అందులో పెళ్లినాటి పట్టుచీరలు మూడున్నాయి. అక్కడే కూర్చున్నాడు సీతాపతి. లే, భోంచేద్దాం. వద్దురా. అతని కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. నువ్విలా చేస్తే మొదట నీకు మార్ఫియా ఇవ్వాలి. సీతాపతి లేచాడు. శ్రీనివాస్ కళ్ళు మూస్తున్నాడు. వాణ్ణి లేపి సోఫా మీద పడుకోబెట్టాడు శ్రీనాథ్. ఇద్దరూ స్నానాలు చేశారు, భోజనాలు చేశారు. సీతాపతికి గెస్ట్ రూమ్ చూపించాడు. నువ్వు పడుకో, బాచమ్మ మంచి అనుభవజ్ఞురాలు, ఏమాత్రం ప్రమాదం అనుకున్నా సిడ్డికి తీసుకుపోమ్మంటుంది అన్నాడు శ్రీనాథ్. అలాగేలేరా, నీ చేతిలో అమృతం ఉంది, నా గోవిందంకేం కాదు. స్నేహితుడి రెండు చేతులు పట్టుకున్నాడు సీతాపతి. సీతాపతి కొడుకుతో పడక చేరాడు. అలసిపోయిన శరీరం అతనికి తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది. చాప మీద కూర్చుని కొడుకులను ముస్తాబు చేస్తోంది గోవిందమ్మ. 5 నెలల సతీష్ బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. అతనికి ఆ పేరు శ్రీనాథ్ పెట్టాడు. శ్రీనివాస్, సతీష్ పేర్లు చక్కగా కుదిరాయి అనుకుంది గోవింద. ఏమ్మా, కొడుకుల సంబరమేనా? ఈ అన్నకేదైనా తినడానికి పెట్టేదుందా? శ్రీనాథ్ నవ్వుతూ అడిగేసరికి గోవింద ఆదుర్దాగా లేచింది. పరిహాసానికి అన్నానమ్మా అని పసివాళ్లతో ఆడడం మొదలుపెట్టాడు. రండన్నయ్యా అంది గోవింద. చూడమ్మా, నీ కొడుకు ఏవో రాగాలు ఆలపిస్తున్నాడు, మరి నేను సంగీత విద్వాంసుణ్ణి కాను అన్నాడు సతీష్ బొగ్గ గిల్లుతూ. నయం, కాళ్ళు శివతాండవం చేస్తున్నట్టు కనపడలేదు నవ్వింది. నిజం సుమా, ఇప్పుడే తెలుస్తోంది. రండి, అన్నం చల్లారిపోతుంది అంది. శ్రీనాథ్ లేచి భోజనాల బల దగ్గరకొచ్చాడు. సాయన్నకు పూర్తిగా విశ్రాంతి ఇచ్చేశావు, ఇదేం బాగాలేదమ్మా. బావుంది, సాయన్న నీళ్లపప్పే బావుందేమిటి? మరిక అదే కదా శరణ్యం, నువ్వేం ఎల్లకాలం ఉంటావా అన్నాడు అన్నం కలుపుకుంటూ.
ఎల్లకాలం ఉండకపోయినా నేను వెళ్లే ముందు ఎల్లకాలం ఉండే మనిషిని తెచ్చి వెళ్ళిపోతాను అంది గోవింద. నువ్వు కూర్చోమ్మా శ్రీనాథ్ అన్నాడు. వారు నసిగింది. మావాడు చాలా అదృష్టవంతుడమ్మా అన్నాడు. నిజమేరా, నేను చాలా అదృష్టవంతుణ్ణి. నీ స్నేహం వల్ల అదింకా మెరుగులు దిద్దుకుంటోంది. ఉత్సాహంగా వచ్చాడు సీతాపతి. వెళ్ళిన పని ఏమైందండి? అది వేరే అడగాలమ్మా, వాడి సంతోషం చూస్తే తెలియడం లేదు శ్రీనాథ్ అన్నాడు. ఆ రోడ్డు కాంట్రాక్ట్ నాకొచ్చిందిరా, ఎంత కాంపిటీషన్ అంటూనే ఎవరూ ఊహించని విధంగా చటుక్కునొంగి శ్రీనాథ్ పాదాలు స్పృశించాడు. ఒరే ఫూల్, బుద్ధిలేదు, కాళ్ళు పక్కకు లాక్కున్నాడు శ్రీనాథ్. నువ్వు ఎన్నైనా తిట్రా, ఈ జీవితం నువ్విచ్చిన వరంరా, అందుకే అన్నారు చెడి స్నేహితుడింటికి వెళ్ళమని. సీతాపతి కళ్ళు కన్నీటితో నిండాయి. ఒరేయ్, మొదట కళ్ళు తుడుచుకో, ఏడ్చే మగాణ్ణి నమ్మరాదంటారు, నేను చేసిందేమీ లేదు అన్నాడు శ్రీనాథ్. గోవిందమ్మ అతన్ని విప్పారిన కళ్లతో తిలకించింది. ఎంత అందమైన మనిషి, దానికి తోడు మరీ అందమైన స్వభావం. ఇతని కోసం ఏ అదృష్టవంతురాలు తపస్సు చేస్తుందో అనుకుంది. అయ్యగారు, బయట ఎవరిదో ఏడుపు గొంతు వినిపించింది. శ్రీనాథ్ చేయి కడిగేసి వెళ్ళిపోయాడు. అన్నయ్య, భోజనం. ప్రాణాలు పోతుంటే భోజనానికేం తొందరమ్మా. బయట ఒక శవంలాంటి ఆకారాన్ని మోసుకొచ్చారు. అతన్ని పరీక్ష చేసి వెంటనే కారు బయటకు తీశాడు శ్రీనాథ్. వెనక సీట్లో పడుకోబెట్టండి. అతని మాట అమలు పరిచారు. ఇద్దరు మనుషులెక్కారు. కారు బాణంలా హైదరాబాద్ వైపు దూసుకుపోయింది. గోవిందమ్మ వెనక్కు తిరగబోయింది. ఓ జీపొచ్చి ఆగింది వాకిట్లో. అచ్చం శ్రీనాథులాగే ఉన్న మధ్యవయస్కుడు దిగాడు. అతనికి మీసాలు అదనంగా ఉన్నాయి. అతనెవరో చెప్పకనే తెలుసుకుంది గోవింద. నమస్కారం బాబుగారు అంటూ ఎదురు వెళ్ళింది. ఓ, శ్రీ చెప్పిన గోవిందవు కదూ? అవునండి అంది. అతను కూర్చోగానే మంచినీళ్లు తెచ్చిచ్చింది. సీతాపతి కూడా వచ్చి వినయంగా నమస్కరించాడు. నమస్కారమోయ్, మీ నాన్న వాళ్ళు నాకు తెలుసు. మేము పక్కనున్న పల్లెల్లో ఉన్నాం. మిమ్మల్ని చాలాసార్లు చూశాను. మా శ్రీనాథ్ తండ్రి అని తెలీదండి అన్నాడు. చాలాసేపు శ్రీనాథుని గురించే మాట్లాడుకున్నారు. ఆయనకేమిష్టమో సాయనని అడిగి తెలుసుకుని చేసింది గోవింద. అతను భోజనం చేస్తూ చాలా బావుందని మెచ్చుకున్నాడు. శ్రీనివాస్తో ముచ్చట్లాడాడు. సతీష్ బుగ్గలు పిండాడు. అన్నయ్య పెళ్లి గురించి ఆలోచించలేదా బాబుగారు? గోవింద్ అడిగింది. మేం ఆలోచిస్తూనే ఉన్నాం. వాడు అంగీకరించందే నేనెలా పెళ్లి చేయనమ్మా? తగిన వధువైతే అంగీకరిస్తాడు. ఆ పని మీదే వచ్చానమ్మా. వాళ్ళు జమీందారులే. ఆ అమ్మాయి ఇంటర్ వరకు చదువుకుంది. అందచందాల్లో శ్రీనాథ్కు తీసిపోదు. కట్నాలు కానుకలు మనం అనుకున్న దానికంటే ఎక్కువే ఇస్తారు అన్నాడు. వీటన్నింటికన్నా ఆ అమ్మాయి గుణగణాలు చూడాలి బాబుగారు. అన్నయ్య హృదయం నవనీతం.
అప్పుడప్పుడు ఆ విషయం తలుచుకునే బాధపడుతుంటానమ్మా. స్వార్థపరుడెప్పుడూ సుఖపడతాడు. మా శ్రీ ఆదర్శాలు అభిప్రాయాలు సామాన్యులకు కొరుకుడు పడవమ్మా. ఈ ప్రపంచంలో ఎలా బ్రతుకుతాడో ఏమో. ఆయన ముఖం ఉదాసీనంగా మారిపోయింది. వారి మంచితనమే వారిని కాపాడుతుంది బాబుగారు, గోవిందమ్మ అనునయంగా చెప్పింది. 4 గంటలకు శ్రీనాథ్ వచ్చాడు. క్లినిక్ ముందు జనాన్ని చూసి మంచినీళ్లు కూడా తీసుకోవడం మర్చిపోయి పనిలో లీనమయ్యాడు. ఆ రాత్రి తండ్రి కొడుకులు ఏం మాట్లాడుకున్నారో తెలీదు కాని ఉదయమే బాబుగారు జీపెక్కేశారు. ఇక నా ప్రమేయం ఏం ఉండదు శ్రీ, నువ్వే ఎన్నుకుని ఈమె నీ కోళ్ళు అని చెప్పాలి అంతే, అతను కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు. గోవింద ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంది. వాళ్లు అన్నింట్లో తనకంటే పై అంతస్తులో ఉన్నవారు. వారితో ఈ స్నేహమే పూర్వపుణ్యం అనుకుని మౌనంగా శ్రీనాథ్కి కాఫీ అందించింది. సీత వెళ్ళిపోయాడా? శ్రీనాథ్ అడిగాడు. 5ంటికే వెళ్ళిపోయారన్నయ్యా. ఇంకేమో అడగబోయింది. డాక్టర్ గారు, శ్రీరాములు శెట్టిగారి కోళ్ళలో విషం మింగిందంట అంటూ ఎవరో ఆత్రంగా వచ్చారు. శ్రీనాథ్ అతనితో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత క్లినిక్ వచ్చి 12:30 తర్వాత ఇంట్లోకొచ్చాడు. గోవిందమ్మకు అతని ఉదార స్వభావం చూస్తే ఒక్కోసారి కోపం కూడా వచ్చేది. ఏమిటి మనిషి తన గురించి ఆలోచించడేం అనుకునేది. చికిత్స చేయడమే కాదు, ఎందరో తనలాంటి నిరాశ్రయులను ఆదుకునేవాడు. ఒకరు ఉద్యోగం వేయించమని వచ్చేవారు, మరొకరు ఉద్యోగం పోయిందని వచ్చేవారు. అతనెప్పుడూ తీరిగ్గా కూర్చునే సమయమే దొరకదు. సాయన్న అతన్ని కన్నబిడ్డలా చూసుకునేవాడు. ఇంటి విషయాలన్నీ చెప్పేవాడు. శ్రీనాథ్కు 3 అన్నలున్నారట. అతని అన్నలందరికీ పెళ్లిళ్లు కూడా అయ్యాయట. వాళ్ళింట్లో ఆడపిల్లలు లేరట. శ్రీనాథ్ తల్లి మరణించి 10 సంవత్సరాలైందట. అతనికి తల్లంటే చాలా ప్రేమట. అలా ఏ కాస్త సమయం దొరికినా సాయన్నకు శ్రీనాథ్ను పొగడ్డంతోనే సరిపోయేది. ఆనాడు కాస్త తీరుబడిగా కూర్చున్నాడు శ్రీనాథ్. సీతాపతి కూడా తొందరగానే వచ్చాడు ఇంటికి. తన మనసులో ఉన్నమాట బయటపెట్టింది గోవిందమ్మ. ఇప్పటికే చాలా రుణపడిపోయామన్నయ్యా, మేము ఆయన పనిచేసే చోటే ఉంటాం అంది. ఈ ఇద్దరి పసివారితో ఎలా ఉంటావమ్మా? శ్రీనాథ్ అడిగాడు. అందరూ ఉండడం లేదా అన్నయ్య, మీ ఇల్లాలికి ఇల్లు అప్పగించి పోదామనుకున్నాను, మీరు నా అభిప్రాయంతో ఏకీభవించరు అంది. దేనికైనా సమయం రావాలమ్మా. బాబుగారు మీ ఇష్టం అన్నారుగా. నిజమేరా శ్రీనాథ్, నువ్వు ఊరివారి క్షేమమంటూ ఉరుకులు పరుగులు పెడతావు. నీ క్షేమం కోరేవారు కావాలి కదా. ఈసారి సీతాపతి కూడా కలగజేసుకున్నాడు. అవుననుకో, నా మనసుకు నచ్చిన వ్యక్తి తటస్థపడ్డ రోజున మొదట గోవిందకే తెచ్చి చూపిస్తాను అన్నాడు శ్రీనాథ్. అన్నయ్య, అవునమ్మా, నాకు అక్క చెల్లెలుంటే బావుండేది అనుకునేవాణ్ణి. ఆ కోరికే నీ వల్ల తీరింది. మీ స్వేచ్ఛకు నేను అడ్డు రావడం బావుండదు, అలాగే వెళ్ళండి అన్నాడు సతీష్ను ఎగరేస్తూ. సతీష్కు శ్రీనాథ్ దగ్గర చనువు.
సీతాపతి వాళ్లు వెళ్లే రోజున గోవిందకు ఆడబిడ్డకిచ్చినట్టే సారే చీర ఇచ్చి పంపాడు శ్రీనాథ్. అన్నయ్య, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? గాద్గదికంగా అంది గోవింద. మాటిమాటికి కన్నీరు పెట్టకూడదమ్మా. పోనీ ఒక పంచే, నాకే గనక ఆ అమ్మాయి పుడితే కానీ కట్నం లేకుండా మీ సతీష్కి పెళ్లి చేసుకోండి, రుణం తీరిపోతుంది అన్నాడు. ఒరే శ్రీ, ఆ మాట అన్నావు, ఈ జన్మకది చాలురా. నాకీ జన్మలో అపురూపమైంది ఏదైనా ఉంటే అది నీ స్నేహమేరా. సీతాపతి కళ్ళొత్తుకున్నాడు. ఒరే సీత, మరీ ఇంత భావుకుడువేంట్రా? జీవితంలో మంచి చెడు వెన్నంటే ఉంటాయిరా. కష్టం లేందే సుఖం విలువ తెలీదు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఆడంబరం కంటే ఆత్మానందం విలువైందిరా. నీ ఆత్మకు సంజేషి చెప్పుకోకురా, అదే నీకు అత్యంత సన్నిహితమైంది. నువ్వు ఏది చేసినా లోకం కళ్ళు కప్పగలవేమో గాని నీ ఆత్మను వంచించలేవు. సీతాపతి తల పంకించాడు. సతీష్ను గోవిందమ్మకు అందించాడు. చూడు గోవిందా, నువ్వు చాలా బలహీనంగా ఉన్నావు. ఇప్పట్లో మూడో కానుపొస్తే కోలుకోవడం కష్టం. నేనిచ్చిన మాత్రలు క్రమం తప్పక వాడు అంటున్న శ్రీనాథ్ మాటలకు అడ్డొచ్చి, తప్పక వాడతానన్నయ్య అంది గోవింద సిగ్గుతో తల వంచుకుంటూ. అతని కారులోనే సీతాపతి పనిచేసే సైడ్ దగ్గరకు వెళ్లారు. దగ్గర్లోనే చిన్న వాటా దొరికింది. అక్కడ కొత్త సంసారం అమర్చుకోవడంలో మునిగిపోయింది గోవిందమ్మ.